పేదలకు సేవ చేయడమే అసలైన భక్తి మార్గమని, అన్ని మతాల సారాంశం మానవ సేవయేనని రాష్ట్ర పాడి, పశుసంవర్ధక శాఖ, డెయిరీ, క్రీడా, మత్స్యశాఖ మంత్రి డాక్టర్ వాకిటి శ్రీహరి అన్నారు. పట్టణంలోని ఏఆర్ఎం ఫంక్షన్ హాల్లో రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో జరిగిన క్రిస్మస్ సంబురాల్లో మంత్రి ముఖ్య అతిథిగా హాజరై కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. జీసస్ చూపిన మార్గంలో ప్రతి ఒక్కరూ నడవాలని సూచించారు. పేద క్రైస్తవులకు సైతం రాష్ట్ర ప్రభుత్వ సంక్షేమ పథకాల్లో భాగంగా కనీసం యాభై మందికి ఇందిరమ్మ ఇళ్లు కేటాయిస్తానని హామీ ఇచ్చారు. అనంతరం మంత్రి వాకిటి శ్రీహరిని శాలువాతో సత్కరించారు. కార్యక్రమంలో ఆర్డీఓ రామచందర్, మాజీ జెడ్పీటీసీ లక్ష్మారెడ్డి, కోల వెంకటేష్, ఆనంద్ గౌడ్, గాయత్రి అనిల్, గొల్లపల్లి నారాయణ, పాస్టర్లు ప్రసాద్, శామ్యూల్, ప్రవీణ్, జాన్సర్, స్థానిక నాయకులు, ప్రజలు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
భగవంతుడు మనకు అవకాశాలు ఇస్తున్నప్పుడు ఆ అవకాశాల ద్వారా మనము తిరిగి ఆ బీద ప్రజానీకానికి ఏమి చేస్తాం, ఏమైతే బీద ప్రజల దగ్గరకు సేవ చేస్తామో, మా తన ఒక సామెత ఉంటుంది, మానవుని సేవనే మాధవుని సేవ. మానవుడు అంటే మనమందరం, మాధవుడు అంటే భగవంతుడు. అది యేసు ప్రభు కావచ్చు, అల్లా కావచ్చు, దేవుడు కావచ్చు, శ్రీరామచంద్రుడు కావచ్చు, అందరం కూడా పేదోడికి చేసిన సేవనే భగవంతుడికి చేసిన సేవ అని అన్నారు. కాబట్టి మీ అందరికీ సేవ చేసే అద్భుతమైన అవకాశం భగవంతుడు నాకు ఇచ్చాడు. ఇందులో ఒక్కటే కాదు, సంక్షేమ పథకాలన్నీ కూడా, ఫలాలన్నీ కూడా అన్ని కులాల వారికి, అన్ని మతాల వారికి అందించడమే ప్రజాప్రభుత్వంగా కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం బాధ్యత. కాబట్టి ఆ బాధ్యతలు నేను కూడా మంత్రిగా ఉన్నా, ఆ మంత్రిగా ఉన్నా కాబట్టి ఖచ్చితంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అందరికి కూడా సంక్షేమ పథకాలు అన్ని వర్గాల వారికి, అన్ని కులాల వారికి, అన్ని మతాల వారికి అందించడమే ప్రజా ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి లక్ష్యం. కాబట్టి ఖచ్చితంగా లక్ష్యం నెరవేర్చే విధంగా భగవంతుడు ఇచ్చినటువంటి ఈ మంచి అవకాశాన్ని మీ అందరి సేవ కోసం ఉపయోగిస్తా, మీకు అందరికీ కూడా అన్ని రకాలుగా నేను వెన్నంటి నడుస్తా అని చెప్పి తెలియజేసుకుంటూ మరొక్కసారి మీ అందరికి కూడా, నా సోదర సోదరి వాళ్ళందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ.